హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది హన్మకొండలో ఉన్న విష్ణుప్రియ గార్డెన్ దగ్గర గుడండి. ఇది కొత్త గుడండి. అన్ని పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయండి. ఇది ఓపెన్ అయిపోయి చాలా రోజులు అయిపోయింది అనుకుంటా అండి. నాకు కూడా తెలీదు సరిగ్గా. అంటే నేనెప్పుడూ వెళ్ళలేదండి. ఫస్ట్ టైమ్ వెళ్ళాను. ఈ గుడికి మాత్రం. మా వారు చెప్పారండి, "ఇక్కడ కొత్త గుడి కట్టారమ్మా, అక్కడికి వెళ్ళని." నేనెక్కువ ఇక్కడ మా కోర్టు దగ్గర మన అదాలత్ దగ్గర గుడి ఉంటదండి. వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడికి ఎక్కువ వెళ్తూ ఉంటానండి. మీకెప్పుడు వీడియో అప్పుడప్పుడు పెట్టాను కానీ, ఇంకా ఎక్కువ పెట్టడం లేదండి నేను. అప్పుడు నేనక్కడికి వెళ్ళేదాన్ని ఎక్కువ. ఈ గుడికి కూడా వెళ్ళమ్మా అంటే మొన్న కొత్త సంవత్సరం రోజు అనుకున్నానండి. ఎక్కడెక్కడ వెంకటేశ్వర స్వామి హన్మకొండలో కానీ, వరంగల్‌లో కానీ ఉన్నాయి. అన్ని గుళ్ళు సందర్శించుకోవాలి. ఈ సంవత్సరం అన్ని గుళ్ళకి వెళ్ళాలి అనుకుంటున్నానండి. చాలా రోజులుగా నేను గుళ్ళు తిరిగి, తిరిగి ఉన్నానండి. కాకపోతే నేను ఇన్ని గుళ్ళు ఎప్పుడూ వెళ్ళలేదండి. నాకు తెలిసిన గుళ్ళకి వెళ్ళేవాళ్ళం. నేను, మా వారు వెళ్ళి వచ్చేసేవాళ్ళమండి. అప్పుడు వీడియోలు అట్లా ఏమీ తీసేదాన్ని కాదు కదండీ. అలాగా ఇప్పుడు మీకు నేను కొత్త గుళ్ళకి వెళ్తూ మీకు కూడా వీడియోలు పెడుతూ ఉంటానండి. చక్కగా నాకైతే ఎంత బాగా అనిపించిందండి గుడైతే మాత్రం. దీపారాధనకైతే నాకు కింద కూర్చోకుండా నిలబడి చేసుకునేలాగా చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే కింద కూర్చొని అందరూ దీపారాధన చేసుకుంటారండి. కానీ నేను కూర్చోలేనండి కింద. అందుకనే నిలబడే చేసుకోవాలి. కానీ నాకు మాత్రం చాలా మంచిగా అనిపించిందండి. ఎంత హాయిగా పెట్టుకున్నానో ఈ దీపాన్నయితే. దీపం పెడుతున్నంత సేపు గాలొస్తుంది కానీ, ఆ బాధే కానీ ఇంకా ఏదీ లేదండి. గుడైతే చాలా అందంగా ఉందండి. దీపం ఇంట్లో నుంచే చేసి తీసుకెళ్ళానండి. ఇంట్లో నుంచి అంతా రెడీ చేసుకొని తీసుకెళ్ళానండి. బాక్స్‌లో పెట్టుకెళ్ళాను. కొంచెం అది నామాల దగ్గర కొద్దిగా ఒత్తుకుపోయిందండి. ఏమీ కాదులెండి ఇంకా. దీపం మనం మనసారా పెట్టేదండి. స్వామివారికి భక్తితో పెట్టేదండి ఇది. పౌర్ణమి రోజండి ఈరోజు స్వామివారికి మనం దీపారాధన ఇలా చక్కగా పిండి దీపారాధన శనివారం రోజు కదండీ! చాలా చక్కగా అందరూ కూడా చేసుకోవాలండి. గుళ్ళకి వెళ్ళి ఇలా చక్కగా అందరూ దీపాలు పెడుతున్నారండి. వచ్చిన వాళ్ళందరూ పెడుతున్నారు. పిండి దీపాలు ఒకరిద్దరు పెట్టారండి. ముందే నాకంటే ముందే పెట్టారండి. 10, 10:30 అయిపోయిందండి. 11 అయింది ఈ గుడికెళ్ళేసరికండి. మా బాబు కొంచెం పనుందని లేట్‌గా వచ్చాడండి. ఈవినింగ్ వెళ్ళాలనుకున్నానండి. కానీ ఇంకా ఈవినింగ్ నాకు వేరే పనుంది మమ్మీ అన్నాడండి. అందుకనే నేను తనతో వెళ్ళిపోయానండి. ఎందుకంటే మా వారితో ఎళ్ళినప్పుడు నేను తెల్లవారుజామునే పనులన్నీ చేసుకొని వెళ్ళిపోయేదాన్నండి. కానీ ఇంకా మా అబ్బాయితో వెళ్తున్నానండి. కొద్దిగా లేట్ అవుతుంది. కానీ ఇంకా త్వరగా వెళ్ళే ప్రయత్నం చేయాలండి ఇంట్లో. ఇంట్లో పనుంటుంది కదండీ! అదంతా చేసుకోవాలి. చేసుకొని వెళ్ళాలి కదండీ! కానీ దీపం వెలిగినంత సేపు అది కొంచెం నేను అది నెయ్యి దీపం పెట్టానండి. నేతి దీపంతో పాటు 7 ఒత్తులేసానండి చక్కగా. అది వెలిగితే మనకి గాలొచ్చినా ఏం కాదండి. కొంచెం ఒత్తులు మనం 7 ఒత్తులేసాను కదండీ! ఇంకా గాలొచ్చినా పోదండి అది. కానీ ఎటు చూసినా కూడా గుడైతే మాత్రం ఎంత అందంగా ఉందో, స్వామివారు కూడా చాలా అందంగా ఉన్నారండి. నాకైతే గుడి ఆవరణ అయితే చాలా బాగా నచ్చిందండి ఈ గుడైతే మాత్రం.